ఆ దెబ్బలు చూసి వకుళమాత ఆందోళనగా అడుగుతా ఉంది, ఇదేమిటి నాయన ఈ దెబ్బలేమిటి, ఈ రక్తం ఏమిటి అని అడుగుతా ఉంటే మీ పద్మావతి గురించి వర్ణించి చెప్పాడు. చాలా బాగుంటుందమ్మా అమ్మాయి, ఆ అమ్మాయి నేను పెళ్ళాడతాను, పెళ్లి మాటలు మాట్లాడమని చెబుతున్నాడు తల్లితో. ఆ తల్లి అంటుంది, అమ్మో రాజులతోట వెయ్యి మందటము, సిరి సంపద లేని వారము, ఏమన్నా తోలనాడతారేమో అని సందేహం వెలిపించేటప్పటికీ పద్మావతి పూర్వజన్మ వృత్తాంతమంతా కూడా చెప్పుకొస్తున్నారండి. రామావతారంలో రావణాసురుడు సీతాదేవిని చెరపట్టినప్పుడు రామచంద్ర ప్రభు అగ్ని పరీక్ష పెట్టాడు సీతామాతకి. ఆ అగ్ని పరీక్షలో సీతాదేవికి బదులుగా వేదవతిని పంపించాడు అగ్నిదేవుడు అగ్ని పరీక్షకి. ఆ వేదవతిని పెళ్ళాడమని అగ్నిదేవుడు కోరుకున్నాడు. నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తానమ్మా. ఆ అగ్నిదేవుడికి మాట ఇచ్చాడు కలియుగంలో తీరుస్తానని. కృష్ణావతారం వచ్చేటప్పటికి కృష్ణుడికి యశోదమాత ఆలన పాలన అచ్చట్లు ముచ్చట్లు ఎన్నో తీర్చుకుంది కృష్ణుడి దగ్గర. కృష్ణ పరమాత్మ ఎనిమిది పెళ్లిళ్ళు చేసుకున్నాడు. నా ఎనిమిది పెళ్లిళ్ళు చేసుకున్నావు కదా, ఒక్క కళ్యాణం చేసే భాగ్యాన్ని కూడా నాకు అందించలేదేమిటి అని ఆమె వాపోయేటప్పటికీ నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తానమ్మా. శ్రీ రామచంద్ర ప్రభువు కృష్ణ పరమాత్మే శ్రీనివాసునిగా వచ్చి, వేదవతియే పద్మావతిగా వచ్చి, యశోదమాతే వకుళామాతగా వచ్చి మీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తాను అప్పుడు అభయం ఇచ్చానమ్మా. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చాను. నువ్వేమి ఆలోచన చేయకుండా నారాయణపురం వెళ్ళి ఆకాశరాజు ధరణీదేవి దంపతుల్ని పెళ్లి మాటలు మాట్లాడి పెళ్లి పెళ్లికి ఒప్పించి రావాల్సిందిగా కోరుకున్నాడు. పెళ్లికి ఒప్పించటానికి శ్రీనివాసుడు ఎరుకల సాని వేషం దాల్చుట.
గుమ్మము వద్దకు
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
జరిగింది, జరిగిపోయింది, జరుగుతా ఉన్నది కూడా చెప్పుద్దట. మరి మీరు కేకేస్తే వస్తుంది మీ పద్మావతి కోసం. ఏమ్మా ఏమిటి ఆలోచన? అమ్మా రామ్మా ఎరుకల సాని, మీరు పిలవకపోతే పక్క బజార్కి వెళ్ళొద్దో పక్క ఊరికి వెళ్ళొద్దో తెలియదు. కూర్చో కూర్చో చెప్పేయాలి.
పద్మావతిని కూర్చోబెట్టి చిన్నదాని చేతని బట్టి భయబద్ధముగా తీగని మీకు తేరుక చెప్పుదా మొదలు పెట్టు. జరిగేది అంతా ముందుగా చెప్పేదా.
ఎరుకల సాని మంచి మంచి వాక్కులేమని చెప్పి ముందుగా మూలదేవతలకు మొక్కుకొని ఎరుక చెప్పటం మొదలు పెడతా ఉంది. అమ్మ ఏడిస్తాను కూడా కూర్చో.
సోది ఎరుక చెబుతామమ్మ ఎరుక చెబుతాము ఎరుకోయమ్మ ఎరుక కంచి కామాక్షి పలుకు మధుర మీనాక్షి పలుకు కాశీ విశాలాక్షి పలుకు బెజవాడ కనక దుర్గ పలుకు శ్రీశైల భ్రమరాంబ పలుకు పొన్నూరు పార్వతంబ పలుకు శ్రీశైల శివకేశవుల పలుకు జొన్నపురి జగన్నాథుడు పలుకు పలుకోయమ్మ పలుకు
ప్రసాద్ నగర్లో గల శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి పలుకు.
పలుకోయమ్మ పలుకు. ఎంత చక్కనే నారాక ఎరుకతో కోపుతో చెందుకొని పోసినారు. రవికంత చక్కనే నారాక ఎరుకతో రవికరు రత్నాలు స్థాపించినారు. ఎంత చక్కనే నారాక ఎరుకతో కొప్పుతో కోజెండుకొని.
ధనుర్మాసము, పుట్టినరోజు, గృహప్రవేశమైన సందర్భం. వాళ్ళ అమాయకులమ్మ, వాళ్ళ అమాయకులమ్మ అప్పటి నుంచి ఆలోచిస్తున్నారమ్మా.
మూడేళ్ళు అయితే గృహప్రవేశం సందర్భం తల్లి. అవునమ్మా,
ఇప్పటికి వనగూర్చారమ్మా స్వామివారు.
అమాయకులే తల్లి పాపం. అందుకని మేము వారి తరపున మాట్లాడడానికి నేను వచ్చాను తల్లి.
మాట్లాడండి అమ్మా, మాట్లాడండి.
అమ్మ మరి పెళ్ళి అంటే ఏంటండి? మరి
పర్వాలేదులేండి, పర్వాలేదు.
అమ్మ మరి పెళ్ళి అంటే ఏంటంటే మరి మంచి చెడు తెలుసుకునే కదా ఇస్తాము. ఆ అమ్మగారు వచ్చేసి మా శ్రీనివాసుడు ఉన్నాడు, మీ పద్మావతి దేవిని ఇచ్చేస్తారా అనగానే మనం వెంటనే ఇవ్వలేం కదా. మనకి ఏవో కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయంటే అడిగి తెలుసుకుందామండి. శ్రీనివాసుడు చక్కగా రెండు పెళ్లిళ్ళు చేసుకున్నాడు, ఎంత సంతోషంగా సుఖ వైభోగాలు అనుభవిస్తున్నాడు అని అనుకుంటారు. కానీ ఆయన పడిన కష్టాలన్నీ కూడా ఇప్పుడు కళ్ళకు కట్టినట్టు మీరు చూపి మీకు చూపిస్తున్నారు చూడండి అమ్మా. ఆకాశరాజుకి ధరణీదేవికి సోది చెప్పి పద్మావతి దేవిని ఇచ్చి పెళ్లి చేయండి, మీకేం దిగులు లేదని చక్కగా వివరించి వర్ణించి చెప్పారమ్మా. ఆయన పడిన కష్టాలన్నీ కూడా చక్కగా ఇందాక చదివారు కదమ్మా, అందరూ గమనించారు కదా. మరి అలాగే అమ్మా, మీ శ్రీనివాసుడు నల్లని వాడని విన్నామే, మీకు ఏమి ఆస్తిపాస్తులున్నాయి? మా పద్మావతి దేవి రాజభోగాల్లో గారాబంగా పెరిగిందమ్మా, కాబట్టి అడుగుతున్నాము, మీరు మరోలా భావించవద్దు.
మా శ్రీనివాసుడు నలుపు కాదండి, చక్కగా నీలం రంగులో నీల మేఘశ్యాముడు.
అలాగే తల్లి.
మూడు లోకాలు నేలే శ్రీమన్నారాయణమూర్తి, పద్నాలుగు లోకాలు నేలే అనంత పద్మనాభుడు, వేయి నామాలతో పిలువబడే శ్రీ మహావిష్ణుమూర్తి అండి. సహస్రనామాలు కలవాడు. ఈ సహస్రనామాల్లో ఏ ఒక్క నామమైనా సరే భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు, మీ మనసులో కోరికలు ఇట్టే పసిగట్టేసి కోరికలు తీర్చే భగవానుడు. ఇలాంటి దివ్య పురుషుడు మీరు మూడు లోకాలు తిరిగినా పద్నాలుగు లోకాలు వెతికినా మీరు ఎంత కట్నమిచ్చినా కూడా ఇలాంటి దివ్య పురుషుడు మటుకు దొరకడండి.
కట్నం అనేటప్పటికి ఆలోచనలో పడ్డారా?
కొద్దిగా.
మాకేం కట్నాలు కానుకలు వద్దమ్మా, ఎవరు మాట్లాడవద్దమ్మా, తగలబెట్టుకోండి.
చాలా అమ్మా.
పుట్టింటి సారి ఘనంగా పెట్టుకోండి. చాలా అంటే మాకేం రావమ్మా, మీ అమ్మాయికే ఉంటాయి, మీ మీ అమ్మాయికే పెట్టుకుంటది.
మీకే కదమ్మా వచ్చేది, రావంటారు ఏందమ్మా, మీకే కదమ్మా వచ్చేది అడుగుతున్నారుగా. అలాగే తల్లి,
ఆకాశరాజు ధరణీదేవి దంపతులు అంగరంగ వైభోగంగా పద్నాలుగు లోకాలకు తగినట్లుగా పెళ్లి చేయలేదన్నారనుకోండి, మీకొస్తే మాట ఒకటి, మాకొస్తే ఒకట, ఎవరికి రాకూడదు కదా.
అంతే కదమ్మా. అవునమ్మా.
అదీను ఆ.